హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు మనం బ్లౌజు ఏంటంటే ఒక షేప్ మనకు బ్లౌజ్ బ్యాక్ నెక్కి షేప్ కుట్టాలంటే ఏ షేప్ అయినా, నేనైతే ఈ షేప్ పెట్టాను, బట్ ఏ షేప్ అయినా సరే కుట్టాలంటే ఇదే ప్రాసెస్లో మనం కుట్టుకోవచ్చండి. సో నేను దానికోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి చూపిస్తాను. సో ఇది ఏంటంటే పైన 2.5 అలాగే 3, ఈ 2.5 పైన ఏదైతే పెట్టామో అదే 2.5 కింద కూడా పెట్టుకుంటాం. మనం ఒక బాక్స్ డ్రా చేసుకుంటాం. ఇది ఎంతవరకు అంతవరకు తెలిసిందే. సో తర్వాత అంటే యాక్చువల్గా బిగినర్స్కి అయితే ఇది బాగా యూజ్ అండి. సో ఈ బాక్స్లోనే ఈ షేప్ గీసామనుకోండి అంత నీట్గా రాదనమాట. సో దానికోసం ఇక్కడ వరకు ఈ కింద నుంచి ఇక్కడ వరకు 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టి అక్కడి నుంచి మళ్ళీ అవతలకి 1 ఇంచు లేదా 1.5 ఇంచు లేదా ఇంకా వెడల్పు కావాలనుకుంటే 2 ఇంచెస్ వరకు పెట్టి అప్పుడు మన పైనుంచి ఇలా డ్రా చేసి నేను చూపించినట్టుగా డ్రా చేసేయాలి. అలాగే బాక్స్లో ఒకటే డ్రా చేస్తే అయితే అది అస్సలు బాగోదండి, అసలు షేపే కనిపించదు. సో అలా డ్రా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే షేప్ డ్రా చేసామో అదే షేప్ మీద మనం కట్ చేసేసుకుంటాం. ఏ షేప్ అయినా అండి, ఇది ఒకటే కాదు ఏదైనా సరే ఇంతే. అంటే నార్మల్గా క్లాత్ మనకి బెనారస్ క్లాత్ ఆ బ్లౌజ్ అనుకోండి, మనకి అసలు బకరంతో కూడా జస్ట్ వైట్ బకరం మధ్యలో వేసేస్తే సరిపోద్ది. కానీ ఇది కొంచెం పలచగా ఉన్న క్లాత్స్ అయితే బకరం కనిపిస్తాయి. సో దీన్ని కంపల్సరీగా ఇలాగే కుట్టుకోవాలి, పలచగా ఉన్న వాటికైతే ఇలాగే కుట్టుకోవాలి. సో ఏదైతే మనం బకరం తీసుకున్నాం చూసారు కదా, బకరాన్ని ఫోల్డ్ చేశాను నేను. ఫోల్డింగ్ ఫోల్డింగ్ వైపే ఉందన్నమాట. సో దాని మీద ఏదైతే షేప్ ఉందో మనకి కరెక్ట్గా దాని మీద డ్రా చేసేసుకుంటాం. ఇది చాలా రకాల ప్రాసెస్లో కుట్టొచ్చండి. ఇదైతే కొంచెం ఈజీగా కొంచెం కొత్తగా కుట్టుకునే వాళ్ళకి టెన్షన్ ఉండదు. సో ఇక్కడ నుంచి డ్రా చేసేసిన తర్వాత ఏదైతే షేప్ డ్రా చేసామో దాని తర్వాత ఒక 2 ఇంచెస్కి నేను మార్కింగ్ చేశాను చూడండి, ఒక 2 ఇంచెస్కి అలా మొత్తం అంతా రౌండ్ డ్రా చేసేయాలి. షేప్ తర్వాత 2 ఇంచెస్, 2, 2.5 ఇంచెస్. ఇప్పుడు మనం ఇది ఏదైతే మనం డ్రా చేసామో ఆ లైన్ మీద కట్ చేసేయాలి. అలాగే లోపల బ్లూ లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ మీద కూడా మనం కట్ చేసేసుకోవాలి. కొంచెం ఓపిక పట్టి కుట్టుకుంటే అంటే మంచి మంచి డిజైన్స్ అయితే కుట్టుకోవచ్చు. పిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే మరీ సూపర్. ఇంకా నేనైతే మా పాపకి నాకు ఇద్దరికి స్టిచ్ చేసుకుంటాను. సో ఇప్పుడు ఆ షేప్ వచ్చింది కదండి, ఈ షేప్ని మనకి బెనారస్ క్లాత్ అయితే షేప్కి ఇంకా ఈ బ్లాక్ క్లాత్ వేయక్కర్లేదు. అది నేను అలాంటివి కూడా కొన్ని అప్లోడ్ చేశానండి, ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. ఓన్లీ ఉట్టి బెనారస్ ముక్కనే వేసి చేసేస్తాం అనమాట, అలాగని బయటకి ఏం కనిపించదు. సో ఇలా వేసేసి చుట్టూ మనకి అల్పిన్స్ పెట్టేసాను నేను. అల్పిన్స్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా బయట వైపు ఉంది కదండి, ఆ బయట వైపు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఆ ఓన్లీ బ్లాక్ క్లాత్ వైట్ కన్నా ఒక హాఫ్ ఇంచు అంతే ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసుకోవడమే. అది హాఫ్ ఇంచ్ ఎందుకు ఉంచాలో నేను చెప్తాను. సో అయిపోయిన తర్వాత ఫస్ట్ ఈ లోపల వైపు ఉంది కదండి, లోపల వైపు మనం షేప్ డ్రా చేసాం కదా, దాని మీద చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. అల్పిన్స్ పెట్టుకుంటే చాలా ఈజీ అండి. పర్లేదులే కుట్టేద్దామని అనుకుంటే మేబీ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రాబ్లం అయితే లేదు, కానీ కొంచెం అటు ఇటు అయిందంటే మనకి మనం చెప్పలేము, అలాగని మళ్ళీ కుట్టలేము, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో మనం అల్పిన్స్ పెట్టుకుంటే చక్కగా ఒక 2 నిమిషాలు మన దానికి కేటాయించి చక్కగా నీట్గా కుట్టేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా నీట్గా వస్తుంది, బ్లౌజ్ కానీ ఫ్రాక్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ ఏదైనా సరే. సో లోపల వైపు కుట్టేసాను కదండి, కుట్టేసిన తర్వాత ఈ లోపల బ్లాక్ క్లాత్ అయితే లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో అది నీట్గా కట్ చేసేసుకోవడమే.
ఇదే దీన్ని చాలా రకాలుగా అయితే నేను చూపించానండి. ఇలాగ కట్ ఇలా చేయొచ్చు, ఇలా షేప్ లేకుండా కూడా డైరెక్ట్గా బకరాన్ని కూడా వేసుకొని బకరానికి ఇలా లైనింగ్ కూడా వేసి చేయొచ్చు. చాలా అయితే నేను అప్లోడ్ అయితే చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇంకేమైనా డిజైన్స్ కావాలంటే కమెంట్ కూడా చేయండి. సో ఈ చుట్టూ ఉంది కదండి, మనం హాఫ్ ఇంచ్ ఉంచేసుకున్నాం కదా, సో దాన్ని అయితే మనం ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేద్దాం. సో యాక్చువల్గా నేనైతే మ్యాక్సిమం వర్క్ సండే కానీ లేదంటే ఈవినింగ్ టైమ్సే చేస్తానండి. యాక్చువల్గా నేను వర్కింగ్, సో అంటే నేను యాక్చువల్గా టీచర్ని. సో మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత నాకు ఇది ఇంట్రెస్ట్ అనమాట. యాక్చువల్గా టీచింగ్కి దీనికి సంబంధం లేదు కానీ బట్ నాకు ఇది ఇంట్రెస్ట్ అనమాట, క్రాఫ్ట్ వర్క్ నాకు ఇంట్రెస్ట్ చాలా. సో అయిపోయిన తర్వాత అంటే అది అలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది original cloth and lining cloth ఏదైతే బ్లౌజ్ కోసం కట్ చేసుకున్నామో దాన్ని మనం నార్మల్గా అన్ని బ్లౌజెస్ ఎలాగైతే జాయిన్ చేసుకుంటామో అలా కుట్టేసుకోవడమే. సో వర్కింగ్ వాళ్ళకైతే ఇంకా చాలా మాకు స్కూల్స్లో ఏంటంటే కంపల్సరీగా సారీయే కట్టుకోవాలి. సో దానివల్ల బ్లౌజెస్ చాలా అంటే చాలా రోజు వేసుకెళ్తాం కాబట్టి చాలా యూజు. సో అందుకని నేను ఈవినింగ్ లేదా హాలిడేస్ వచ్చినప్పుడు అనమాట మ్యాక్సిమం చేస్తాను. లేదు మనకు అంత టైం లేకపోయినా సరే ఒకేసారి కుట్టేసుకోవాలని ఏం లేదు కదా, వెనకతల ఏమి గాబరా లేదు కాబట్టి రోజుకి కొంచెం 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 కొంచెం, ఒక రోజు ఒక హ్యాండ్, ఇంకొక రోజు ఇంకొక హ్యాండ్, ఇంకొక రోజు బ్యాక్ అలా కుట్టుకున్నా మనకు చక్కగా ఒక 1 వీక్కి ఒక మంచి బ్లౌజ్ తయారైపోద్ది. ఇంకా ఎక్కువ బ్లౌజెస్ కావాలంటే 1 మంత్కి 4-5 బ్లౌజెస్ అయిపోతాయి. రోజుకి జస్ట్ ఒక పావు గంట అరగంట కుట్టినా కొంచెం ఓపిక ఉండాలి అంతే. డబ్బులు మిగిలితే ఒకటే మెయిన్ అది. దానికన్నా మెయిన్ ఏంటంటే మనం స్టిచ్ చేసుకుంటే మనం వేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా. అలాగే మన పిల్లలు ఆడపిల్లలుగానైతే మనం కుట్టింది వేసుకుంటే ఆడపిల్ల అంటే మన పిల్లనే కదా, మేనగోళ్ళు ఇలాగ ఉంటారు కదా, ఎవరికైనా గిఫ్ట్గా కూడా మనం ఏదైనా స్టిచ్చింగ్ చేసి ఇచ్చినా ఏదైనా సరే ఆ ఫీలింగ్స్ అసలు చాలా వేరేగా ఉంటాయి. అది ఆల్రెడీ స్టిచ్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో ఇప్పుడు నేను కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేశానండి. కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే మనకు క్లాత్ కింద ఉందో ఆ క్లాత్ మీద ఈ షేప్ని పెట్టేసి మళ్ళీ అల్పిన్స్ పెట్టేసుకోవడమే. అల్పిన్స్ పెట్టేసుకొని దాని మీద ఇప్పుడు ఏదైతే షేప్ ఉందో షేప్ మీద కుట్టుకోవాలి. లేదు అనుకుంటే మనం ఆల్రెడీ ముందు మనం బ్లౌజ్కి కూడా షేప్ కట్ చేసాం కాబట్టి ఈ షేప్ మీద కుట్టేసుకుంటే టెన్షన్ ఉండదు. ఒకవేళ ఏంటంటే బకరం షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనే టెన్షన్ ఏదైనా ఉన్నా సరే మనకి ఇలా ఈ బ్లౌజ్ ఆల్రెడీ మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఈ షేప్ మీద కుట్టేసుకుంటే ఇంకా అసలు గొడవే ఉండదు. కింద బకరాన్ని ఆల్రెడీ పెట్టాం కదండి, బకరం ప్లస్ లైనింగ్ కలిపిన దాన్ని పెట్టేసిన తర్వాత దీని మీద మళ్ళీ లోపల ఏదైతే షేప్ ఉందో ఆ షేప్ మీద అలాగా కుట్టు వేసేయడమే. ఇవన్నీ దగ్గర కుట్లు వేసుకోవాలండి, లేదంటే లూజ్ అయిపోయి అంత బాగున్నట్టు అనిపించదు. నార్మల్గా lining and original cloth join చేసినప్పుడు దూరం కుట్టు వేసేసుకోవచ్చు, కానీ ఇంకా ఇప్పుడు మీకు మిగతావన్నీ మాత్రం దగ్గర కుట్టి వేసుకోవాలి మనం. సో ఇలా అయిపోయిన తర్వాత ఈ కార్నర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న కటింగ్లు ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనం తిప్పేటప్పుడు కరెక్ట్గా రావాలంటే అది కటింగ్ ఇవ్వాలన్నమాట.
సో ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని లోపల వైపు తిప్పేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ కదండి. నేను చెప్పేటప్పుడు ఎంతసేపు చెప్పినట్టు ఉందే కానీ కుట్టేటప్పుడు అంత అనిపించదు. ఏ షేప్ కైనా సరే చక్కగా ఇలా కుట్టేసుకొని ఈ పైన మళ్ళీ మనకి కరెక్ట్గా అద్దినట్టు ఉండాలి కదా, సో దానికోసం పైన ఇంకో కుట్టు వేసేయడమే. మనం ఆల్రెడీ చిన్న కటింగ్లు ఇచ్చాం కాబట్టి కార్నర్స్ దగ్గర కూడా ప్రాబ్లం అయితే ఉండదు. కటింగ్ ఇవ్వకపోతే మనకి తిప్పేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. సో మనం అందుకనే చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి. ఎక్కడైనా ఎలాంటి కార్నర్స్ ఉంటే మాత్రం కటింగ్స్ ఇచ్చుకోవాలి, లేదు నార్మల్గా ఉంటే కటింగ్స్ ఏమి ఇచ్చుకోకర్లేదు. సో లైనింగ్ బయటికి కనిపించకుండా ఇంకా చక్కగా నీట్గా లోపలికి తిప్పుకుంటూ ఆ షేప్ మీద అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా బాగా వచ్చిందండి. ఇది యాక్చువల్గా కుట్టేసిన తర్వాత బ్లౌజు అప్పుడు దీనికి పైపింగ్ వేశాను. నార్మల్గా పైపింగ్ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. అలా కాకుండా ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్, ఈ బ్లౌజ్ అనే కాదు, మనకు ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కి కొంచెం కొత్తగా ఏదైనా రీమోడల్ చేద్దాం అనుకుంటే పైపింగ్ వేసుకోవచ్చు కదా. పైపింగ్ వేసుకోవచ్చు, చాలా రకాలు వేసుకోవచ్చు. దీనికైతే బ్లౌజ్ కుట్టేసిన తర్వాత నేను పైపింగ్ వేసాను. అంటే అది కూడా నేను ఎలా వేసాను ఏంటి, ఇంక బ్లౌజ్ ఏమి ఇప్పక్కర్లేదు. చూసారు కదా, ఈ పైపింగ్ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత వేసింది, అదే బ్లౌజ్ సేమ్ ఇది. లటకన్స్ కూడా వేసాను డిజైన్వి. అలాగే దీనికి చక్కగా మంచి సన్నటి పైపింగ్ కూడా వేసాను బ్లౌజ్ కుట్టేసిన తర్వాత. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. మొత్తం అంతా ఇంతే, ఇంకా సేమ్ ఆ కార్నర్లో ఎలాగా పెట్టాలి పైపింగ్ ఏంటి అనేది మొత్తం చూపించాను. స్ట్రైట్ పీసా క్రాస్ పీసా ఏంటి అనేది మొత్తం అయితే వీడియోస్ ఉన్నాయండి, షార్ట్స్ ఉన్నాయి, అలాగే లాంగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయన్నమాట. Thank you అండి, thank you for watching.